ఇటువైపు. ఓకేనా అండి? ఇది ఉంది ఆయన మీద అంతా ఎసెన్స్ జ్యూస్ ఇది. ఓకే. సో ఈ కాపడం అలా ఒక పావు గంట సేపు అలా చోట పెట్టుకుంటారు. మరుసటి రోజు మళ్ళీ వేడి చేసుకుని పెట్టుకుంటారు. మాకు అవకాశం ఉంటే 2 పూట్లా చేసుకోవచ్చు. ఇప్పుడు ప్రస్తుతానికి ఎక్స్టర్నల్. ఓకే, నొప్పి బాగానే తగ్గుతుంది అనమాట. రోజు చేసుకుంటే పర్మనెంట్గా రిలీఫ్ వస్తుంది. మాకు వర్క్షాప్కి మళ్ళీ ఫిబ్రవరిలో వచ్చింది ఆవిడ. ఎందుకు వచ్చారు మీరు వెంటనే అంటే, ఈ ఇంటికి వెళ్ళి నేను 15 రోజులు రోజు స్వెల్లింగ్ తగ్గింది, అసలు కుర్చీలో కూడా కూర్చోలేకపోయాను, ఇప్పుడు నేల మీద కూర్చోగలుగుతున్నాను, అది చూపిద్దామని వచ్చాను అని అందరికీ మొదటి రోజున ఆవిడ చూపించారు. ఇలాగ నాకు చూడండి స్వెల్లింగ్ తగ్గిపోయింది, నేను నేల అట్లా అట్లా మనము ఇంట్లో రోజు చేసుకుంటే చాలా ఉపయోగం ఉంటుంది. అలా ఈ మూట 15 రోజులు పనిచేస్తుంది. ఒకసారి తయారు చేసుకుంటే మళ్ళీ ఓపెన్ చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ ఇప్పుడు నేను చేసిన ప్రిపరేషన్ అంతే. 15 రోజులు రోజు ఇదే కాపడం పెట్టుకోవచ్చు అనమాట. స్పైన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి, నడుము నొప్పి ఉన్న వాళ్ళకి, మెడ నొప్పి ఉన్న వాళ్ళకి ఈ కాపడం బాగా వెంటనే రిలీఫ్ వస్తుంది, పెయిన్ రిలీఫ్ వస్తుంది. సయాటికా ప్రాబ్లం ఉన్న వాళ్ళకి నడుము పెట్టి మళ్ళీ కాలంతా కూడా పెట్టుకుంటాం కాపడం, మంచి రిలీఫ్ వస్తుంది. స్ప్రెయిన్స్, ఇరుకుబట్టినవి, మజిల్ స్ప్రెయిన్, మజిల్.